Welcome to Icon India. ఈ వీడియో ద్వారా మనము fleet utilisation mechanical performance గురించి మాట్లాడదాం. ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏదైతే మనకి ఆర్టీసీ విభాగం నుంచి త్వరలో భర్తీ చేయబోతున్నటువంటి ఉద్యోగాలకు అప్లికేషన్ డేట్ అనేది ప్రారంభమవుతా ఉంది. జనవరి ట్వంటీ వరకు కూడా మీరు ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించి, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి సంబంధించినటువంటి వాటికి అప్లై చేసుకోవచ్చు. పే స్కేల్ ఇరవై ఏడు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మీకు starting salary thirty five thousand నుంచి వస్తుంది, వివిధ అలవెన్సెస్ తోటి కలిపి. సో మంచి ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం. ఈ ఉద్యోగాల భర్తీ అనేటువంటిది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అవుతా ఉంది. So police recruitment board already సిలబస్ని మెన్షన్ చేసింది. ఈ సిలబస్లో అత్యంత కీలకమైనటువంటిది సూపర్వైజరీ యాప్టిట్యూడ్. సూపర్వైజరీ యాప్టిట్యూడ్ అనేటువంటిది ఈ రెండు ఎగ్జామ్స్కి సంబంధించి, ఎంఎస్టీకి సంబంధించి, టీఎస్టీకి సంబంధించినటువంటి రెండు ఎగ్జామ్స్లలో కామన్గా ఉన్నది. సిక్స్టీ మార్క్స్తో ఈ స్కోర్ని మీరు పొందడానికి అవకాశం ఉంది ఎగ్జామ్లో. అయితే మొత్తం కాంపిటేటివ్లో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఈ సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్లో ఎక్కువ స్కోర్ను చేస్తారో వారు టాప్లో ఉండడానికి ఎక్కువ అవకాశాలు అనేవి ఉన్నవి. ఎందుకు అననంటే మీకు మిగతా subjects arithmetic, reasoning, general studies, అలాగే ఇంగ్లీష్, ఇదంతా కామన్గా అందరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఇప్పటి వరకు చదివినటువంటి టాపిక్స్. ఇప్పుడు కొత్తగా నేర్చుకోవాల్సినటువంటిది ఇక్కడ ఏంటి అని అంటే ఈ సూపర్వైజరీ యాప్టిట్యూడ్. ఈ సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ని ఇస్తూ ఉన్నాం. ఇందులో మీకు live classes ఉంటాయి. లైవ్ మిస్ అయితే రికార్డెడ్లో కూడా అవైలబుల్గా ఉంటుంది సేమ్ లైవ్. అండ్ ఇందులో మీకు మెటీరియల్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఒక క్లాస్ దానికి సంబంధించిన మెటీరియల్ ఇచ్చినాం. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇందులో టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి. అంటే మీకు ఇక్కడ ఈ సిక్స్టీ స్కోర్ని పెంచేటువంటి క్రమంలో ఈ ఇండివిజువల్ కోర్స్ అనేటువంటిది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలామంది ఆస్పిరెంట్స్ వివిధ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినటువంటి వారు ఉన్నారు. అర్థమెటిక్ రీజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వారు ఉన్నారు. వీరికి పర్టికులర్గా ఈ కోర్స్ అనేటువంటిది మనం ఇండివిజువల్గా అవైలబుల్ చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటికే చాలామంది జాయిన్ అయ్యారు. క్లాసెస్ స్టార్ట్ అయినవి. మీకు కావాలనుకుంటే జాయిన్ అవ్వండి. ఇప్పుడు నేను డెమో కూడా ఇస్తాను. వీటిని చూసి మీరు ఓకే అనుకుంటే జాయిన్ అవ్వండి, then లేదనంటే వేరే ఆప్షన్స్ చూసుకోండి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మెకానికల్కి సంబంధించినటువంటి దానిలో అక్కడ కోర్ సబ్జెక్ట్ ఉంది మెకానికల్ విభాగానికి సంబంధించి. సో దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం.
సో ఈ రెండు కోర్సులకి సంబంధించి, ఈ రెండు ఉద్యోగాలకి సంబంధించి ఒక కోర్స్ని మనం డిజైన్ చేసినాం. ఇది మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మొత్తం content arithmetic, reasoning, English, general స్టడీస్తో కలుపుకొని ఉంటుంది. లేదు ఇండివిజువల్గా ఓన్లీ సూపర్వైజరీ యాప్టిట్యూడ్ కావాలనుకుంటే దీనికి సపరేట్ ఉంది. సో మీరు ఏది కావాలనుకున్నా Icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ద్వారా క్లాసెస్ని మీరు యాక్సెస్ చేయొచ్చు. ఇక మీకు live classes అనేటువంటిది సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించి జరుగుతాయి. ఒకవేళ ఇన్ ఫ్యూచర్లో దీనికి సంబంధించి సిలబస్ పర్టికులర్స్లో ఏమైనా మార్పులు వస్తే వాటిని కూడా ఇంక్లూడ్ చేసి చెప్తాం. అప్ టు ఎగ్జామ్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఒకవేళ ఎగ్జామ్ ఎప్పుడున్నా అది డిలే అయినా అప్పటి వరకు వ్యాలిడిటీ ఇస్తాం. సో ఇలా ఈ కోర్స్ మీకు అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వారు రిజిస్టర్ అవ్వండి. ఇప్పుడు మనం ఏ టాపిక్ని గురించి మాట్లాడదాము అని అంటే సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి దానిలో మనకి ఇంపార్టెంట్ ఏంటి అని అంటే fleet utilisation అనేటువంటిది మనం నేర్చుకోవాల్సినటువంటి, తెలుసుకోవాల్సినటువంటి టాపిక్. సో fleet utilisation అంటే మీకు తెలుసా? తెలిస్తే ఒకసారి కమెంట్ బాక్స్లో మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. So fleet fleet utilization and mechanical performance అని అంటాను. ముందుగా మనం ఏంటంటే fleet utilisation గురించి మాట్లాడదాం. ఏమని అంటున్నాం? Fleet utilisation అని అంటున్నాం. సో ఈ fleet utilisation ఏదైతే ఉన్నదో, ఈ fleet utilisation అని అంటే ఏమిటి అని చెప్పేసి మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు. ఈ fleet utilization point of వ్యూలో మనం ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది ఎగ్జామ్లో. Fleet utilisation అనేటువంటిది బేసిక్గా ఆర్టీసీ విభాగానికి సంబంధించి బస్సులను గురించి తెలిపేటువంటిదే fleet utilisation. ఏమని అంటున్నాం? ఇక్కడ బస్సులకి సంబంధించినటువంటి అంశాలని చెప్తుంది అని అంటున్నాం. అంటే ఎలా చెప్తుంది బస్సులకి సంబంధించినటువంటి అంశాన్ని fleet utilisation అనేటువంటిది మీకు డౌ డౌట్ రావచ్చు. ఓకే, సో ఇప్పుడు మొత్తం ఆర్టీసీలో తెలంగాణకి సంబంధించి ఆర్టీసీ విభాగంలో మొత్తం ఎన్ని బస్సులు ఉన్నాయి ఇక్కడ అని అంటే తొమ్మిది వేల తొంభై నాలుగు బస్సులు ఉన్నాయి. అయితే ఈ డేటా అంతా కూడా మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్ని బేస్ చేసుకొని మాట్లాడుతూ ఉన్నాం. సో నేను ఇక్కడ డేటా సోర్స్ అనేది కూడా రాస్తా ఉన్నా. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్కి సంబంధించినటువంటిదిగా మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ ఈ డేటా ఏదైతే ఉందో దీనికి సంబంధించి దీన్ని బ్లేజ్ చేసుకొని దీన్ని బేస్ చేసుకొని fleet utilisation అనేటువంటి కాన్సెప్ట్ని చెప్తా ఉన్నా. Fleet utilisation point of వ్యూలో ఎగ్జామ్లో క్వశ్చన్ ఉంటుంది అని అంటున్నా. ఈ కాన్సెప్ట్ మొత్తం అర్థమైతే మీరు ఒక వన్ మార్కును పొందుతారు. చూడండి, ఎగ్జాంపుల్ ప్రశ్న వస్తుంది మనకి. బేసిక్ మేనేజ్మెంట్లో ఇది ఇంపార్టెంట్. సో బేసిక్ మేనేజ్మెంట్లో ఎందుకు ఇంపార్టెంట్ అని అంటున్నామంటే, బేసిక్గా ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీస్ ఎవరైతే ఉన్నారో వీరు మొత్తం ఆర్టీసీలో ఫోర్త్ పే ఫోర్త్ ప్లేస్లో నాలుగవ స్థానంలో పర్ఫార్మెన్స్ ఇస్తారు. పైనుంచి నాలుగో పొజిషన్లో కీలకమైనటువంటి వ్యక్తులు. మంచి జాబ్ ఇది. సో కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది మొత్తం సిస్టమ్ని. ఆర్టీసీకి సంబంధించి ఒక డిపో అప్పచెప్తే మీకు ఆ డిపోకి సంబంధించిన అన్ని అంశాలను కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది. బస్సులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని పంపించాలి, ఏ రూట్లో పంపించాలి, రిపోర్ట్స్ని ఎలా మెయింటైన్ చేయాలి, రికార్డ్స్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి ప్రధానమైన పని. సో ఇందులో ఫోర్త్ పొజిషన్లో ఉంటాము అని అంటున్నాం. ఫస్ట్ పొజిషన్లో డిఎం కనబడతాడు మనకి. ఇక నెక్స్ట్ ఆ తర్వాత అసిస్టెంట్కి సంబంధించినటువంటి వారు కనబడతారు. ఆ తరువాత ఈ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కనబడతారు. ఆ తరువాత ఇక్కడ ఈ ట్రాఫిక్ ట్రైనీస్ ఉంటారు. ఈ ట్రాఫిక్ ట్రైనీస్ కింద మళ్ళీ ఇంకొక ట్రైనీ ఉంటారు. అలాగే డిపో ఇన్ఛార్జీలు ఉంటారు, అసిస్టెంట్ డిపో ఇన్ఛార్జీలు ఉంటారు, డ్రైవర్స్ ఉంటారు, కండక్టర్స్ ఉంటారు. ఈ డ్రైవర్స్, కండక్టర్స్, డిపో ఇన్ఛార్జెస్ మీద వర్క్ చేసేటువంటిదే ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ పోస్ట్. సో మరి ఈ ట్రాఫిక్ సూపర్వైజర్కి సంబంధించినటువంటి పోస్ట్లో ఫ్లీట్ యూటిలైజేషన్లో కీలకంగా వ్యవహరిస్తారు. ఈ fleet utilisation అనేటువంటిది మెకానికల్ సూపర్వైజర్కి కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం ఏమని అంటున్నాము, data twenty twenty four March నుంచి తీసుకుంటా ఉన్నాం. Fleet utilisation concept చెప్తా ఉన్నా. ఈ యూటిలైజేషన్ కాన్సెప్ట్లో మొత్తం మనం దీనిని గురించి మాట్లాడితే తెలుసుకోవాల్సింది ఏంటంటే బస్సెస్ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ బస్సెస్ ఎన్ని ఉన్నాయి అని అంటే తొమ్మిది వేల తొంభై నాలుగు బస్సెస్ అనేటువంటివి ప్రస్తుతం తెలంగాణ స్టేట్ ఆర్టీసీలో ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఓకే, డేటా సోర్స్ ఇది. సో ఇప్పుడు ఇన్ని బస్సెస్కి సంబంధించి ఇందులో అన్ని పర్ఫామ్ చేస్తాయా, అన్ని రోజు సర్వీసులను అందిస్తాయని అంటే అందించవు. సో కొన్ని ఏంటంటే మెయింటెనెన్స్లో ఉంటాయి. దేనిలో ఉంటాయి అని అంటే ఈ బస్సెస్కి సంబంధించి కొన్ని మెయింటెనెన్స్లో ఉన్నాయి ఉంటాయి అని అంటున్నాం. ఏమని అంటున్నాం? మెయింటెనెన్స్లో ఉంటాయి, మెయింటెనెన్స్లో ఉంటాయి. ఓకే, ఇక కొన్ని సర్వీసెస్ ఇస్తాయి, కొన్ని సర్వీసులను ఇస్తాయి.
ఓకే, అయితే fleet utilisation అయితే అనంటే ఎన్ని బస్సులు సర్వీసులను ఇస్తున్నాయో చెప్పేది fleet utilisation. సో ఇప్పుడు ఆర్టీసీలో ఫ్లీట్ యూటిలైజేషన్లో భాగంగా ఎన్ని బస్సులు సర్వీస్లో ఉన్నాయి ప్రస్తుతము అని అంటే తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం బస్సులు సర్వీస్లో ఉన్నాయి. ఎన్ని అని అంటున్నాం? తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం బస్సులు ఇక్కడ సర్వీస్లో ఉన్నాయి, సర్వీస్ను అందిస్తూ ఉన్నాయి. సో ఇలా సర్వీస్ని అందించేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇగో వీటిని మనము fleet utilisation అని అంటున్నాం. ఏమని అంటున్నాం? Fleet utilisation అని చెప్పేసి మాట్లాడడం జరుగుతూ ఉంది. Fleet utilisation అని అంటే మొత్తం బస్సులలో ఏవైతే సర్వీస్ని అందిస్తూ ఉన్నాయో, ఏవైతే సర్వీస్లో ఉన్నాయో వాటినే fleet utilisation అని అంటున్నాం. అర్థమైంది కదా? Fleet utilisation అనగా ఏంటి అని రేపు క్వశ్చన్ వస్తుంది. ఏం ఆన్సర్ చెప్తారు? మొత్తం బస్సులలో సర్వీస్ని అందిస్తున్నటువంటి బస్సులను మనం fleet utilisation అని అంటున్నాం. సో ఇక్కడ ఎంత fleet utilisation ఉంది data twenty twenty four March ప్రకారము అని అడుగుతారు. అలా అడిగితే మీరు ఏం చెప్పాలి అని అంటే ninety six point eight seven అని చెప్పాలి. అంటే ఒక వంద బస్సులు ఉన్నాయి అని అనుకోండి. ఈ వంద బస్సులలో ఎన్ని బస్సులు ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నాయి, సర్వీస్లో ఉన్నాయి అని అంటే నైంటీ సెవెన్ బస్సెస్ ఇక్కడ సర్వీస్లో ఉన్నాయి అనేటువంటి, సర్వీసెస్ని అందిస్తున్నాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక రిమైనింగ్ ప్రతి వందలో త్రీ అని అంటే సుమారు రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల బస్సులు ఎవ్రీ డే, ఏమనంటున్నాం? ఎవ్రీ డే, ఇక్కడ ఎవ్రీ డే దీనికి సంబంధించి మెయింటెనెన్స్లో ఉంటాయి. ఏమని అంటున్నాం? మెయింటెనెన్స్లో ఉంటాయి. సో అలా ఎవ్రీ డే ఒక వందలో తొంభై ఏడు బస్సులు సర్వీస్లో ఉంటే రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల బస్సులు ఇక్కడ ఏముంటాయి అని అంటే దీనికి సంబంధించి ఇవి సర్వీస్లో మెయింటెనెన్స్లో ఉంటాయి మెయింటెనెన్స్లో ఉంటాయి. వాటికి సంబంధించిన రిపేర్లు కావచ్చు, వాటి పర్ఫార్మెన్స్ కావచ్చు, వాటికి వచ్చేటువంటి ఇతర ప్రాబ్లమ్స్ని కావచ్చు, వాటిని అన్నింటినీ కూడా మెయింటెనెన్స్ ద్వారా చేస్తారు. ఈ మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి ప్రక్రియను ఎవరు చూస్తారు అని అంటే మెకానికల్కి సంబంధించినటువంటి వారు చూస్తారు. అది కూడా చెప్తాను. సో ఇలా ఈ fleet utilisation గురించి చెప్పండి అని అంటే మొత్తం బస్సులలో ఏమనంటున్నాం? మొత్తం బస్సులలో సర్వీస్లో ఉన్నటువంటి వాటినే మనం ఇక్కడ fleet utilisation అని అంటున్నాం. Fleet utilisation ఎంత twenty twenty four March data ప్రకారము అని అంటే ninety six point eight seven percentage అని చెప్పేసి ఆన్సర్ చెప్పాలి. ఓకే, సో ఇలా fleet utilisation అనేది ఉంటుంది. అయితే ఫ్లీట్ యూటిలైజేషన్కి సంబంధించినటువంటి దానిలో ఒక ఈక్వేషన్ కూడా ఉంటుంది. సో ఈక్వేషన్ చెప్పి మీకు మరొక అంశాన్ని కూడా చెప్తా.
ఫ్లీట్ యూటిలైజేషన్కి సంబంధించినటువంటి ఈక్వేషన్ ఏంటి చెప్పండి అని చెప్పేసి అంటారు. అలా అన్నప్పుడు మనం ఏం చెప్పాల్సి ఉంటుంది అని అంటే ఇక్కడ fleet utilisation అని అంటున్నాం. ఏమని అంటున్నాం? Fleet utilisation అని అంటున్నాం. Fleet utilisation ఈక్వల్ టు ఇక్కడ మెయింటెనెన్స్లో ఉన్నటువంటి బస్సులు అని అంటున్నాం. ఏమని అంటున్నాం? ఇక్కడ ఫ్లీట్ యూటిలైజేషన్కి సంబంధించి ఏవైతే బస్సులు ఉన్నాయో సర్వీస్లో ఉన్నటువంటి బస్సులు, ఏమని అంటున్నాం? సర్వీసులో ఉన్న బస్సులు, సర్వీస్లో ఉన్న బస్సులు అని అంటున్నాం, బస్సులు. సో దీనినే ఇక్కడ ఏమని పిలుస్తాము అని అంటే సర్వీస్లో ఉన్నటువంటి బస్సులను అన్నింటినీ కలిపి మనము ఇక్కడ బస్సెస్ ఇన్ సర్వీసెస్ అని అంటున్నాం. బస్సెస్ ఇన్ సర్వీసెస్ సర్వీసెస్ అని అంటున్నాం. సో ఫ్లీట్ యూటిలైజేషన్ని ఎలా గుర్తిస్తారు అని అంటే ఇక్కడ బస్సెస్కి సంబంధించి ఏవైతే సర్వీసులు ఉన్నాయో అవి ప్లస్ బై టోటల్ బస్సెస్ అని అంటున్నాం. టోటల్ బస్సెస్ ఇంటూ హండ్రెడ్ చేస్తేటువంటి వచ్చేటువంటిదే మనకి fleet utilisation అని గుర్తుంచుకోవాలి. ఫ్లీట్ యూటిలైజేషన్కి సంబంధించినటువంటి ఈక్వేషన్ని గుర్తించండి అని అంటారు. అలా అంటే fleet utilisation equal to సర్వీస్లో ఉన్నటువంటి buses, buses in services divided by by total buses into hundred చేస్తే మనకు వచ్చేటువంటిదే ఫ్లీట్ fleet utilisation. సో ఈ fleet utilisation ఎంత ఉంది అని అంటే ninety six point eight seven ఉంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది ఫ్లీట్ యూటిలైజేషన్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్. సో ఇలా ఈ fleet utilisation తక్కువైనప్పుడు ఇప్పుడు ninety six point eight seven ఉంది, కానీ సమ్ టైమ్స్ fleet utilisation అనేటువంటిది తగ్గిపోతుంది. అంటే ఎక్కువ బస్సులు మెయింటెనెన్స్కి వెళ్తే ఇప్పుడు fleet utilisation ఏదైతే ఉందో ఈ fleet utilisation అనేటువంటిది యూటిలైజేషన్ ఇది నైంటీ పర్సెంట్ కంటే తక్కువ ఉంటాయి. నైంటీ పర్సెంట్ కంటే తక్కువగా ఉంటే కంటే తక్కువ ఉంటే ఏమవుతుంది అని అంటారు. తక్కువ ఉంటే ఏమవుతుంది అని క్వశ్చన్ అడుగుతారు. ఉంటే ఏమవుతుంది అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతారమ్మా మిమ్మల్ని. అలా అడిగితే మీకు మీరు ఆన్సర్ ఏం చెప్పాల్సి ఉంటుంది తెలుసా? బ్రేక్ డౌన్ అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి చెప్పాలి. ఏమని అంటున్నాం? బ్రేక్ డౌన్ అనేటువంటిది ఉంటుంది. సో ఇలా బ్రేక్ డౌన్ జరుగుతుంది అనేటువంటి అంశాన్ని మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఏం జరుగుతుంది? బ్రేక్ డౌన్ జరుగుతుంది అని చెప్పాలి. మళ్ళీ ఇక్కడ బ్రేక్ డౌన్ అంటే ఏంటి అని చెప్పేసి మనకి ఒక డౌట్ వస్తుంది. సో ఇక్కడ బ్రేక్ డౌన్ అంటే ఏంటి అని అంటే, బ్రేక్ డౌన్ అయితే ఏమవుతుంది అని అంటే మెయింటెనెన్స్ అనేటువంటిది ఎక్కువ అవుతుంది. ఓకే, మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది అని ఎందుకంటున్నాం? బస్సెస్ ఇప్పుడు ninety six percent ninety seven percent ఉన్నాయి కాబట్టి మెయింటెనెన్స్ తక్కువ ఉంది. ఇప్పుడు నైంటీ పర్సెంట్ కంటే తగ్గితే అది బ్రేక్ డౌన్ అవుతుంది అని అంటున్నాం. బ్రేక్ డౌన్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే ఎక్కువ ఖర్చులు పెరుగుతాయి, ఆదాయం తగ్గుతుంది. ఎందుకంటే చాలా బస్సెస్ అనేటువంటివి ఇక్కడ బ్రేక్ డౌన్లో ఉండడం ద్వారా ఏమవుతుంది అని అంటే మెయింటెనెన్స్ అనేటువంటిది ఎక్కువ అవుతుంది అని అంటున్నాం, ఆదాయం తక్కువ అవుతుంది అని అంటున్నాం. సో కాబట్టి బ్రేక్ డౌన్ అనేటువంటిది జరుగుతుంది. సో ఇక్కడ బ్రేక్ డౌన్ నైంటీ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే ఏమవుతుంది అని క్వశ్చన్ అడిగితే ఆర్టీసీకి ఆదాయం తగ్గుతుంది. ఎందుకంటే ఎక్కువ బస్సులు మెయింటెనెన్స్లో ఉన్నాయి, సర్వీస్లో లేవు. సర్వీస్లో ఎక్కువ ఉంటే ఆదాయం ఎక్కువ వస్తుంది, సర్వీస్లో తక్కువ ఉంటే ఆదాయం తగ్గిపోతుంది, అంతే కదా. సో ఇలా బ్రేక్ డౌన్ అనేటువంటిది జరుగుతుంది. అంటే ఇప్పుడు మనల్ని క్వశ్చన్ ఏం అడగవచ్చు? Fleet utilisation ninety percent కంటే తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది ఆర్టీసీలో అంటే బ్రేక్ డౌన్ జరుగుతుంది అని చెప్పాలి. సో ఇలా ఈ బ్రేక్ డౌన్కి సంబంధించినటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. సో బ్రేక్ డౌన్ అనగా ఏంటి అని అంటే ఇక్కడ ఆర్టీసీకి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ ఖర్చులు, ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలను చెప్తుంది. ఎలా చెప్తుంది ఇది? బస్సెస్కి సంబంధించి సర్వీసెస్ని బేస్ చేసుకొని చెప్తుంది. బస్ సర్వీసెస్కి సంబంధించినటువంటి అంశాలను ఏ విధంగా చెప్తున్నాం? ఫ్లీట్ యూటిలైజేషన్గా చెప్తా ఉన్నాము. రేపు మీరు ఈ ట్రాఫిక్ సూపర్వైజర్కి సంబంధించినటువంటి పోస్ట్ని నిర్వహిస్తున్న, మెకానికల్కి సంబంధించినటువంటి పోస్ట్ని నిర్వహిస్తున్న ఆ బాధ్యతలు, ఆ డ్యూటీలో మీరుంటే ఫ్లీట్కి సంబంధించిన యూటిలైజేషన్ అనేటువంటి టాపిక్ వస్తుంది, మీకు తెలుసు. రేపు అంతకంటే ముందు ఎగ్జామ్లో వస్తుంది, మీకు తెలుసు. ఫ్లీట్ యూటిలైజేషన్ అయినా చెప్పగలుగుతారు, బ్రేక్ డౌన్ అని అడిగినా మీరు చెప్పగలుగుతారు. సో ఇలా ఈ అంశం అనేటువంటిది ఫ్లీట్ రివ్యూకి సంబంధించినటువంటి అంశం. అయితే ఇక్కడ మనం మెకానికల్ రిలేటెడ్గా కూడా ఒక అంశాన్ని మాట్లాడదాం. సో అంతకంటే ముందు మిమ్మల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో fleet utilisation మీద, బ్రేక్ డౌన్ మీద క్వశ్చన్ అడిగితే ఈ అంశాలను గుర్తుంచుకోవాలి. What is the fleet utilization అని అంటారు. ఆర్టీసీలో ఉన్నటువంటి టోటల్ బస్సెస్ ఏవైతే ఉంటాయో అందులో ఏవైతే పర్ఫామ్ చేస్తూ ఉన్నాయో ninety six percentage ninety seven percentage performance చేస్తూ ఉన్నాయో ఆ పర్ఫార్మెన్స్ చేస్తున్నటువంటి వాటిని సర్వీస్లో ఉన్నటువంటి బస్సెస్నే మనం ఫ్లీట్ యూటిలైజేషన్గా చెప్తా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే అందులో నైంటీ సెవెన్ బస్సెస్ పర్ఫార్మెన్స్లో ఉన్నాయి, సర్వీస్లో ఉన్నాయి అని చెప్తా ఉన్నాం. దీనినే fleet utilisation అంటారు అని చెప్పాలి. అయితే బ్రేక్ డౌన్ అంటే ఏంటి అని అడుగుతారు. బ్రేక్ డౌన్ అని అంటే ఇక్కడ ఫ్లీట్ యూటిలైజేషన్లో భాగంగా నైంటీ పర్సెంట్ కంటే తక్కువగా బస్సెస్ సర్వీస్లో సర్వీస్లో ఉంటే, అంటే ఏవైతే సేవలు ఉంటాయో వాటిని అందిస్తే అది బ్రేక్ డౌన్కి దగ్గరగా ఉంది, బ్రేక్ డౌన్ అవుతుంది అని అర్థం. అప్పుడు ఏమవుతుంది? మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, ఖర్చు అనేది ఎక్కువ అవడంతో పాటు ఆదాయం తగ్గిపోతుంది. ఎందుకంటే ఎక్కువ బస్సులు మెయింటెనెన్స్లో ఉన్నాయి, సర్వీస్లో లేవు కాబట్టి. దీనినే బ్రేక్ డౌన్ అని అంటాం. ఇది నైంటీ పర్సెంట్ కంటే తక్కువకు అవుతున్నప్పుడు బ్రేక్ డౌన్ అని చెప్పేసి మాట్లాడతారు ఆర్టీసీలో. ఈ అంశాలను మనం గుర్తుంచుకోవాలి. ఓకే, ఇలా మీరు ఆన్సర్ చేయగలిగితే మీ ఆన్సర్ సరైనటువంటిది అవుతుంది. సో ఇలాంటి కంటెంట్ తోటే మనం ఈ కోర్స్ని డిజైన్ చేస్తూ ఉన్నాం. ఈ సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించి, ట్రాఫిక్ సర్వీసెస్కి సంబంధించి, అలాగే మెకానికల్ సర్వీసెస్కి సంబంధించి ఈ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. యాప్ ద్వారా రిజిస్టర్ అవ్వచ్చు.